నమస్తే మిత్రులారా, TG టెట్ 2025 ఫలితాలు అనేటువంటిది రేపు 22వ తారీఖు 11 గంటలకు రావడానికి అవకాశం ఉన్నట్టు ఇందాకనే సెక్రటరీ టు గౌట్ ఎడ్యుకేషన్ నుంచి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి రేపు 11 గంటలకు టెట్ పరీక్ష ఫలితాలు విడుదల. జూన్ 18 నుంచి 30 వరకు జరిగిన టెట్ పరీక్ష ఫలితాలు రేపు 11 గంటలకు విడుదల చేయనున్నారు. కాబట్టి ఎవరైతే టెట్ పేపర్ 1 రాసినటువంటి వాళ్ళు, అదే రకంగా పేపర్ 2 రాసినటువంటి వాళ్ళకు మంచి మార్కులు రావాలని ఆశిద్దాము. అదే రకంగా ఎవరైతే టెట్లో మంచి మార్కులు స్కోర్ చేయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో డిఎస్సికి వాళ్ళందరికీ కూడా ఒక బూస్టింగ్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే టెట్ మార్కులు అనేటువంటిది చాలా క్రూషియల్గా మనకు డిఎస్సి ఎగ్జామ్లో కూడా అవసరమవుతాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పేపర్ 1, పేపర్ 2కు సంబంధించినటువంటి డిఎస్సి పైన క్లారిటీ వస్తే బాగుండును అనేటువంటిది అందరికీ ఉన్నటువంటి అభిప్రాయము. కాబట్టి రేపు ఫలితాలు వచ్చిన తర్వాత గవర్నమెంట్ దీనిపైన క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. రీషెడ్యూల్ చేసి జాబ్ క్యాలెండర్ కోసం ఆలోచించి ఆలోచించి ఇప్పటికీ త్వరలో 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 అని ఆ పోస్ట్ పోన్ అనేటువంటిది జరుగుతూ ఉన్నది జాబ్ క్యాలెండర్. కాబట్టి ఏది ఏమైనా రేపు టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత అయినా గవర్నమెంట్ డిఎస్సి పైన క్లారిటీ ఇస్తే నిరుద్యోగ అభ్యర్థులకు కొద్దిగా భరోసా ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి వాళ్ళు చెప్తూనే ఉన్నారు, వస్తుంది నోటిఫికేషన్ వస్తాయి, మీరు చదువుకోండి అని చెప్తూనే ఉన్నారు. కానీ ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే బాగుంటుంది కదా అనేటువంటి ఆశతోటి నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా రేపు ఫలితాలు వచ్చినప్పుడు మీకు 100% తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీ మార్కులను కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీ యొక్క పేరు, మీకున్నటువంటి ఆ డిస్ట్రిక్ట్, మీ యొక్క పేరు, మీ యొక్క రిజర్వేషన్ అనేటువంటిది కామెంట్ చేయండి. సో ఎనీహౌ తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. ఎన్నికలు అనేటువంటిది ప్రక్రియ వేగవంతం అవుతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉన్నది. ఎన్నికల ముందే డిఎస్సి నోటిఫికేషన్ వేస్తేనే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. ఒకవేళ డిఎస్సి వేయకుండా ఎన్నికలకు పోతే గవర్నమెంట్ ఇప్పుడు డిఎస్సి అనేటువంటిది లేట్ అవుతే మరొక టెట్ అనేటువంటిది మళ్ళీ వస్తుంది. కాబట్టి దానికంటే ముందే మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే చాలా బాగుంటుంది. సో డిఎస్సి నోటిఫికేషన్ కోసము సంవత్సరాల కొద్దీ చదువుతూ దానికోసం వెయిట్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్కు గుడ్ న్యూస్ ప్రభుత్వం చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలామంది ఎస్జిటికి సంబంధించినటువంటి పేపర్ 1 ఏదైతే ఇంగ్లీష్ పార్ట్ ఉందో మన ఛానల్ నుంచి మీకు ఫ్రీగా అందిస్తాను మిత్రమా. దీనికి సంబంధించినటువంటి అనేక క్లాసెస్, అనేక మెటీరియల్స్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి, వాటిని వినియోగించుకోండి. 100% రేపు టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత ఫ్రీ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా ఆ ఫ్రీ క్లాసెస్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ క్లాసెస్ స్టార్ట్ చేయండి అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను.
కొంతమంది మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఉంటుంది ప్లే స్టోర్ నుంచి. కాబట్టి ఆ మెటీరియల్ కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. 100% మీకున్నటువంటి ఈ యొక్క నాలెడ్జ్ని తప్పకుండా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేటట్టుగా మోటివేట్ చేసుకొని ముందుకెళ్తేనే సక్సెస్ సాధించగలుగుతాము. So thanks for watching, all the best, bye, see you.